అందరూ కూడా లాస్య నందిత ఇంటికి వెళ్ళడానికి ప్రయత్నాలు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. మరి లాస్య నంద నందిత మృతి వ్యవహారం మాత్రం రాష్ట్ర రాజకీయాలు తీవ్రంగా కలిసివేసిందని చెప్పొచ్చు. ఒక యంగ్స్టర్ గా ఉన్న ముప్పై ఏడు ఏళ్ల లాస్య నందిత ఆకస్మిక మరణాన్ని ఒక కుదుపు కుదిపిందని కూడా చెప్పొచ్చు. కానీ ఇలాంటి ప్రమాదాలు గతంలో చాలా జరిగాయి. మూడేళ్ల క్రితం చూసుకుంటే పటాన్ చెరువు ఓఆర్ఆర్ పైనే ప్రస్తుత మంత్రి కోమటిరెడ్డి కుమారుడు కూడా హై స్పీడ్ తో కారు బోల్తపడి మృతి చెందిన పరిస్థితి. అంటే ఓఆర్ఆర్ పైన కూడా ఈ మధ్య కాలంలో వంద నుంచి నూట ఇరవైకి స్పీడ్ కూడా ప్రభుత్వం పెంచింది. ఆ నూట ఇరవై దాటి ప్రయాణించిన తర్వాతనే ఇలాంటి ప్రమాదాలు జరుగుతుందనేది మనం ఖచ్చితంగా అర్థమవుతున్న పరిస్థితి మనం చెప్పొచ్చు. స్పీడ్ చాలా వరకు అంటే నూట ఇరవై దాటకుండా కంట్రోల్ చేయాల్సిన పరిస్థితి. ఎందుకంటే చాలా మంది మృత్యువాత రెగ్యులర్ గా పడుతుండడం, ఆ మధ్యనే ఒక పోలీస్ ఆఫీసర్ కూడా కారు కొంచెం స్పీడ్ గా వెళ్లి ఢీ కొట్టడంతో కూడా తీవ్ర గాయాలైన పరిస్థితి. సో ఇలాంటి ప్రమాదాలు రెగ్యులర్ గా జరుగుతున్నాయి. కొంచెం ఓఆర్ఆర్ మీద ప్రస్తుతం అయితే అబ్జర్వేషన్ చేయాల్సిన పరిస్థితి అయితే నెలకొంది.
రైట్ నగేష్, అయితే ఆ ప్రమాదంలో గాయపడిన డ్రైవర్ కు కూడా తీవ్రంగా గాయాలైనట్లు తెలుస్తుంది. ప్రస్తుతం అతని పరిస్థితి ఏ విధంగా ఉంది?
సీరియస్ గానే ఉంది. స్థానికంగా లోకల్ గా ఉన్న ఆసుపత్రికి తరలించారు. అక్కడ నుంచి ఆ కేర్ ఆసుపత్రి లేదా ఇక్కడ ఉన్న సికింద్రాబాద్ యశోద ఆసుపత్రికి కూడా తరలించినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం అతను ఐసీయూలో చికిత్స పొందుతున్నారు. అతను కూడా ఆ కాళ్ళు చేతులు కూడా ఒక డ్యామేజ్ గా అయినట్టుగా తెలుస్తుంది. అతని అంటే శ్వాస ఆడే పరిస్థితి కూడా కనిపిస్తలే అని చెప్పి స్థానికంగా ఉన్న ఈ మధ్యనే అంటే బీఆర్ఎస్ నుంచి కార్పొరేషన్ చైర్మన్ గా పనిచేసిన క్రిషాంక్ కూడా చెప్తున్నారు. తను కూడా టికెట్ కోసం అక్కడ లాస్య నందిత టికెట్ కోసం తనకు కూడా ఒక ప్రయత్నం జరిపిన పరిస్థితి. ఈ క్రమంలోనే ప్రస్తుతం బీఆర్ఎస్ శ్రేణులు ఆ ఏదైతే లాస్య నందిత మృతి చెందిన ప్రాంతానికి కొంతమంది చేరుకుంటున్నారు. అలాగే లాస్య నందిత మృతదేహాన్ని, భౌతిక దేహాన్ని గాంధీ మార్చురికి తరలించే క్రమంలో కూడా అక్కడ కూడా పెద్ద ఎత్తున చేరుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది.
రైట్ నగేష్, అయితే ప్రమాదం జరిగిన ఆ పరిసర ప్రాంతాల్లో ఎక్కడైనా సీసీటీవీ సీసీటీవీ ఫుటేజ్ ఏదైనా దొరికిందంటారా?
సీసీటీవీ ఫుటేజ్ ఓఆర్ఆర్ కు సంబంధించి ఆ ఏదైతే ఆ రోడ్డు స్పీడ్ గా వెళ్తున్న సిక్స్ లైన్స్ రోడ్డు మధ్యన ఎక్కడ సీసీటీవీ కెమెరాలు బిగించలేదు. ఎక్కడన్నా లాస్య నందిత కనిపిస్తే కనుక టోల్ గేటు ప్రాంతంలోనే కారు ప్రయాణించే దృశ్యాలు మాత్రమే మనకు కనిపిస్తాయి. ఆ ఓఆర్ఆర్ పైన కొన్ని చోట్ల కూడా కొన్ని లైట్లు సక్రమంగా వెలగని పరిస్థితి కూడా నెలకొంది. కానీ ఆ సీసీటీవీ ప్రమాదం జరిగిన ప్రాంతంలో ఖచ్చితంగా ఉండి ఉండకపోవచ్చు. ఎందుకంటే మిడిల్ రోడ్ లో ప్రమాదం జరిగింది. ఒక లెఫ్ట్ సైడ్ మూవ్మెంట్ అంటే కారు మరి స్టీరింగ్ లెఫ్ట్ సైడ్ కి ఎందుకు ఒక్కసారిగా తిప్పాల్సి వచ్చింది? మరి ఆ ముందు వెళ్తున్న వెహికల్ ని తప్పించడం కోసం అంటే ఓవర్ ఓవర్టేక్ చేయడం కోసం డ్రైవర్ మరి లెఫ్ట్ సైడ్ కి ఇట్లా తిప్పే ప్రయత్నం చేసిండా ఏంటనేది కూడా ప్రమాద ఘటనా స్థలికి చేరుకున్న తర్వాత పోలీసులు ఒక అంచనాకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే హై స్పీడ్ లో ఏమాత్రం స్టీరింగ్ ని అటు ఇటు కదిల్చినా కూడా చేతుల నుంచి కారు వెళ్లిపోయి ప్రమాదం ఖచ్చితంగా జరిగే అవకాశం కనిపిస్తుంది. రెగ్యులర్ గా మనం ప్రయాణించినా కూడా చూడొచ్చు, ఒక నూట ఇరవై నుంచి నూట యాభై స్పీడ్ వెళ్ళిన తర్వాత కంట్రోల్లో ఏ వెహికల్ ఉండదు. అది ఎంత పెద్ద వెహికల్ అయినా కూడా ఉండని పరిస్థితి నెలకొంటది. ఇది ఆ స్విఫ్ట్ సంబంధించిన వెహికల్ కావచ్చు, మరి ఆ బెలూన్స్ కూడా మరి సకాలంలో ఓపెన్ అయినాయా? ఓవర్ స్పీడ్ తో కొట్టడం వల్ల కూడా బెలూన్స్ పగిలిపోయి ఆమె ఆ ఛాతి ప్రాంతంలో, ముఖం ప్రాంతంలో బలమైన దెబ్బలు తగ్గడం వల్ల స్పాట్ లోనే మృతి చెందినట్టుగా మనకు అర్థమవుతుంది. గతంలో నారాయణ కొడుకు, మా ఏపీకి సంబంధించిన మాజీ మంత్రి నారాయణ కొడుకు కూడా ఆ పెద్దమ్మ గుడి దగ్గర హై స్పీడ్ తో ఒక రెండు వందల ఇరవై పైన స్పీడ్ తో ఒక వెహికల్ ని ఆ పిల్లర్ ని ఢీ కొట్టడం వల్ల చాలా పెద్ద వెహికల్ అది, ఆ అసలు ఆ వెహికల్ ప్రమాదం జరగకూడదు, బెంజ్ కార్ అది. కానీ అందులో ఆ బెలూన్స్ అన్ని పగిలిపోయి స్పాట్ లోనే చనిపోయిన పరిస్థితి. ప్రమాదాలకు కారణం అతివేగమే అనేది కూడా స్పష్టంగా అర్థమవుతుంది. కానీ వివిఐపీలు ప్రయాణించే సమయంలో కూడా వేగ నియంత్రణ ఖచ్చితంగా చేయాల్సి ఉంది. లేదంటే ఇటువంటి ప్రమాదాలు జరిగి చాలా మంది కోల్పోవాల్సిన అవకాశం కూడా మనకు కనిపిస్తుంది.
రైట్ నగేష్, అయితే ఇప్పటికే అటు నందిత మృతి తర్వాత బీఆర్ఎస్ నేతలు ఎవరైనా స్పందించారా?
బీఆర్ఎస్ నేతలు స్పందిస్తున్నారు. కేటీఆర్ కి, మాజీ మంత్రి కేటీఆర్ కి అత్యంత సన్నిహితంగా లాస్య నందిత ఉంటుంది. అలాగే మిగతా అంటే స్థానికంగా ఉన్న పద్మారావు కావచ్చు, అలాగే స్థానికంగా ఉన్న కొంతమంది నేతలు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఆ వాళ్ళ కుటుంబం దగ్గరికి వెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. మాజీ మంత్రి శ్రీనివాస్ శ్రీనివాస్ యాదవ్ కూడా కంటోన్మెంట్ వాళ్ళ లాస్య నందిత ఇంటికి వెళ్లి వాళ్ళ కుటుంబాన్ని పరామర్శిస్తున్నారు. కానీ ఘోర ప్రమాదం అయితే ఒక యంగ్స్టర్ గా ఉన్న ఎమ్మెల్యేని ఆ బలి తీసుకోవడం మాత్రం చాలా మందిని కలిసివేసిందని ఖచ్చితంగా చెప్పొచ్చు.
Right, thank you Nagesh. Right, ఇక BRS ఎమ్మెల్యే లాస్య నందిత మృతి చెందారు, నందిత మృతి చెందారు. అయితే దీనికి సంబంధించి కూడా మరింత సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి దుర్గారెడ్డి అందుబాటులో ఉన్నారు. సో దుర్గారెడ్డి, ప్రస్తుతం లాస్య నందిత మృతి తర్వాత నియోజకవర్గంలో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి? బీఆర్ఎస్ నేతలు ఎవరైనా ఆమె మృతదేహాన్ని సందర్శించడానికి వచ్చారా? ఇప్పటి వరకు డ్రైవర్ పరిస్థితి ఏ విధంగా ఉంది?
రత్న, పటాన్చెరు ఓఆర్ఆర్ పై గత ఒక గంట క్రితము ఒక ఎమ్మెల్యే ప్రయాణిస్తున్న వాహనం అదుపు తప్పి లెఫ్ట్ సైడ్ కి వెళ్లి ఒక డివైడర్ ఢీకొట్టడం జరిగింది. దీంతో లాస్య నందిత మృతి చెందిందని చెప్పవచ్చు. బీఆర్ఎస్ శ్రేణులు మాత్రము ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఆ అయితే డ్రైవర్ అదుపు తప్పడానికి అతివేగమే కారణమా, లేకుంటే ఆ ఇక్కడ సడన్లీ బ్రేక్ వేయడానికి ఏమన్నా ముందు వాహనాలు కానీ బ్రేక్ వేసాయా అని కొంత కోణంలో కూడా పోలీసులు ఇప్పుడిప్పుడే అక్కడికి చేరుకోవడం జరుగుతుంది. దాంతో పాటు ఆమె ప్రయాణిస్తున్న వాహనం మాత్రం వంద ముప్పై స్పీడ్ లో ఉన్నట్టుగా అక్కడ ఎవరైతే ఉదయం పొద్దున ఆ వాకింగ్కి వెళ్తారో లేకుంటే అక్కడ నుంచి ప్రయాణిస్తున్న వారు మాత్రమే సమాచారం అందించారు. ఫస్ట్ మాత్రం ఆమె లాస్య ఆ గతంలో ఆయన స్థానిక ఎమ్మెల్యే సాయన్న కూతురుగా లాస్య గతంలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది. ఆమె ఎమ్మెల్యే గెలవడం జరిగింది. ఇటీవలనే ఆ తర్వాత లాస్య అకాల మృతి చెందడంతో బీఆర్ఎస్ శ్రేణులతో పాటు ఇక్కడ ఆ కాంగ్రెస్ ప్రభుత్వం సంబంధించిన రేవంత్ రెడ్డి సీఎం వాళ్ళతో కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేసే పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా లాస్య సౌమ్యంగా ఉండే వ్యక్తి, సాయన్న కూడా మంచి పేరున్న వ్యక్తి, గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ వచ్చినాడు, ఎప్పుడు కూడా కలయికతో అందరితో కలిసిమెలిసి ఉండే వ్యక్తి చనిపోవడం, అదేవిధంగా లాస్య కూడా ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ యొక్క రెండు మూడు సంవత్సరాలు చనిపోవడం కుటుంబ సభ్యులను అదేవిధంగా స్థానికులను ఆ భయభ్రాంతులకు గురి చేస్తున్న చెప్పవచ్చు రత్న. అదేవిధంగా అతివేగమే కారణమైందా లేకుంటే ముందు వెహికల్ వెళ్లే వాహనం తప్పించే ప్రయత్నంలో ఆ డ్రైవర్ అదుపు తప్పాడనే విషయంలో మాత్రం పోలీసులు పటాన్చెరుకు సంబంధించిన డిఎస్పీ అక్కడికి పోలీసులు మాత్రం చేరుకోవడం జరిగింది. లాస్య నందిత మృతదేహాన్ని మాత్రం పటాన్చెరు గవర్నమెంట్ ఆ ఏరియా ఆసుపత్రికి తరలించే నేపథ్యంలో పోలీసులు, అదేవిధంగా స్థానికులు, అదేవిధంగా అక్కడ పనిచేసే వారు ఎవరైతే రోడ్డు మీద అటు వెళ్ళేవారు ఉన్నారో అక్కడక్కడ గుమిగూడి వాళ్ళంతా కూడా లాస్య ఎమ్మెల్యే ఆ డ్రైవర్ మాత్రం ఆసుపత్రికి తరలించడం జరిగింది. అతను కోమాలో ఉన్నాడు. ఏం జరిగిందనే విషయం మాత్రం ఆయన ఆసుపత్రి నుంచి కొంచెము కోలుకున్నాక విషయాలు బయటకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. నిజంగా పొద్దున ఉదయం ఐదు గంటల తర్వాత కొంచెం ఐదు పది నిమిషాల ప్రాంతంలో జరిగినట్లయితే ఆ సమాచారం అయితే మా ఎమ్మెల్యే చనిపోయిన విషయం అయితే కొంత బయటకు రావడం జరిగింది. దాంతో పాటు అక్కడికి పోలీసు వర్గాలు, తర్వాత లాస్య కుటుంబ సభ్యులు, బంధువులు, ఆ తర్వాత మిగతా ఎమ్మెల్యేలు కూడా ఇప్పుడిప్పుడు అక్కడ చేరుకుంటున్నారు. ప్రభుత్వము పటాన్చెరు ఆసుపత్రిలో లాస్య నందిత మృతదేహాన్ని పోస్ట్మార్టం చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి రత్న.
రైట్ దుర్గారెడ్డి, అయితే మనం విజువల్స్ లో చూస్తున్నాం కారు ఏ విధంగా డ్యామేజ్ అయింది అన్నది. అయితే అంత వేగంగా వెళ్లి సైడునున్న డివైడర్ ని ఢీకొట్టారు అంటే అతి వేగమే ప్రమాదానికి మెయిన్ కారణంగా చూడొచ్చు అంటారా? అయితే ఈ ప్రమాదం జరిగిన తర్వాత మొదటిసారిగా ఎవరు చూశారు? అక్కడ ఉన్న స్థానికులు ఎవరైనా తెలిసిందా? ఎవరు చూశారు? ఆవిడని ఎవరు బయటకు తీయడానికి ప్రయత్నించారు? ఈ విషయాలు ఏమైనా అప్డేట్స్ ఉన్నాయా?
అయితే రత్న, ముందుగా అక్కడికి వాహనం వెళ్తున్న సమయంలో పక్క వాహనాలు, ఎదురుగా వచ్చే వాహనాలు, ఆ తర్వాత వెనుకొచ్చే వాహనాలు మాత్రం అక్కడ ప్రమాదం జరగంగానే అక్కడికి ఒక రెండు మూడు ఆ నిమిషాల లోపే చేరుకోవడం జరిగింది. చేరుకున్న తర్వాత అక్కడ స్థానికులు, అదేవిధంగా సఫాయి కార్మికులు ఆ రోడ్ పంట వాళ్ళ వారికి సమాచారం అందించారు. అక్కడ ప్రమాదం జరిగిందని చెప్పారు. అప్పటికే అక్కడికి వెళ్ళేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఆ పోలీసులకు ఆ సమాచారం అందించాలని చెప్పి అక్కడికి వెళ్ళిన తర్వాత ఆమె కార్ నెంబర్ చూసి ఇక్కడ ఎమ్మెల్యే కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత కార్లా గుర్తించిన తర్వాత మాత్రమే పోలీసులకు సమాచారం రావడం జరిగింది. అక్కడున్న వాళ్ళంతా కూడా సఫాయి వాళ్ళు అక్కడికి చేరుకొని తీసే ప్రయత్నం చూస్తే అప్పటికి అప్పటికే తీవ్ర గాయాలైనాయి. నిజంగా car balloons front side open కావాలి. ఆమె నిజంగా బ్యాక్ సైడ్ సీట్ లో ఉంది, ఫ్రంట్ సైడ్ బెలూన్ ఓపెన్ అయినా కానీ డ్రైవర్ సైడ్ మాత్రము ఆ అతనికి బాగా తీవ్ర గాయాలు అవడంతో అతను తీసుకొని బయటకు ఆసుపత్రికి తరలించే ప్రయత్నం చేశారు. ఈమెను కూడా ఆ తీసి సేఫ్ గా ఉందా లేకుండా ఎలా ఉందని కాపాడే ప్రయత్నం చేసినా కానీ అప్పటికే ఆమె చనిపోయినట్లుగా ఉంది. సడన్లీ గా ప్రమాదం జరగగానే లెఫ్ట్ సైడ్ కు ఆ పల్టీ కొట్టే సమయంలో మాత్రము అంత స్పీడ్ గా దాదాపు వంద వంద యాభై స్పీడ్ గా ఔటర్ రింగ్ రోడ్ మీద వాహనాలు వెళ్తుంటాయి. నిజంగానే ఆ ఎమ్మెల్యే అటువంటి వాళ్ళు వారు వివిఐపీలు ప్రయాణించే వాళ్ళంతా కూడా అతి వేగాన్ని నియంత్రించాల్సిన అవసరం ఉంటుంది. వంద కంటే ఎక్కువ దాటొద్దని చెప్పి ఆ ప్రికాషన్స్ ఉంటాయి. నిజంగానే ఉదయం పూట డ్రైవర్ మరి నిద్రమత్తులో ఉన్నాడా లేకుంటే ఆ సడన్లీ ముందు వాహనం దాన్ని తప్పించే ప్రయత్నంలో లేకపోతే ఆ బండి అదుపు తప్పిందా, స్టీరింగ్ ఏమైనా ప్రాబ్లం ఏందని ఇవన్నీ కోణాల్లో కూడా పోలీసులు విచారణ చేసి ఆ వాస్తవాలు బయటకు తీసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. లాస్య నందిత ఎమ్మెల్యే మృతి మాత్రం బాధాకరంగా మాత్రం అటు టీఆర్ఎస్ శ్రేణులు ఇటు కాంగ్రెస్ తో పాటు అందరూ కూడా అక్కడ పటాన్చెరు ఓఆర్ఆర్ రింగ్ రోడ్డు మాత్రం ఇప్పటికిప్పుడు అక్కడ చేరుకుంటున్నారు. అక్కడ ఉన్నవారు స్థానికులు తీసి ఆమెను కాపాడే ప్రయత్నం చేసి చనిపోయిందని నిర్ధారణ చేసిన తర్వాత ఆ పోలీసులకు సమాచారం రావడం జరిగింది. దాంతో పాటు లాస్య నందిత మృతదేహాన్ని మాత్రము ఆ పటాన్చెరు పోస్టుమార్టం తరలించే ఏర్పాట్లు నిమగ్నమై ఉన్నారు. రత్న.
రైట్ దుర్గారెడ్డి, అయితే కొన్ని రోజుల క్రితమే అటు ఆమెకి ఒక ప్రమాదంలో గాయపడి మళ్ళీ కోలుకోవడం జరిగింది. ఇప్పుడు ఓఆర్ఆర్ పై జరిగిన ప్రమాదంలో ఆవిడ మృతి చెందారు. దీనికి సంబంధించి పోలీసుల దర్యాప్తు ఎంతవరకు వచ్చింది?
అయితే రత్న, పోలీసులు మాత్రము ఉదయం ప్రమాదం జరగగానే ఇప్పుడు పది పదిహేను నిమిషాల క్రితమే అక్కడ డిఎస్పీ అదేవిధంగా సిఐ పోలీసులు మాత్రం చేరుకోవడం జరిగింది. దాంతో పాటు ఆ లాస్య గతంలో ఆరోగ్యం దెబ్బతిన్న ఆరోగ్యం.